Hi, hello, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే సెంట్రల్ ఎలక్షన్ లోపల ఏం జరగబోతోంది, బీజేపీ పార్టీ యొక్క నాలుగు వందల ఎంపీ సీట్ల లక్ష్యం నెరవేరబోతుందా, లేదా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ప్రభుత్వ ఏర్పాటు దిశగా సాగబోతుందా, లేదా ఇతర ప్రాంతీయ పార్టీలు చెబుతున్నట్టుగా ఆవశ్యకతగా కనిపిస్తుందా అనేది ఒకసారి చూసుకుందాం. దీనికి సంబంధించిన వివరణాత్మక విశ్లేషణ చూ చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన ఈ వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీకు కానీ మీ సర్కిల్లో కానీ ఎవరికైనా అవసరం అనిపిస్తుంది అనుకుంటే ఒక షేర్ చేయడం మర్చిపోకండి. తద్వారా వారికి కూడా మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. సో ఇక లేట్ చేయకుండా, ఆలస్యం చేయకుండా, సూటిగా సుత్తి లేకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఇక విషయానికి వచ్చేస్తే సెంట్రల్ ఎలక్షన్, మన పార్లమెంట్ ఎలక్షన్ల లోపల ఏం జరగబోతుంది అనేది ఒకసారి చూసుకున్నట్టయితే ప్రధానంగా వివిధ రా రాష్ట్రాలలో రాజకీయ పార్టీల యొక్క అవకాశాలు ఏ విధంగా ఉన్నాయనే దానిపైన మనం ఒక సంక్షిప్తమైన వివరణ చూద్దామండి. అయితే ఆ ప్రధానంగా కొన్ని రాష్ట్రాల లోపల చూసుకున్నట్టయితే కీలకంగా పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముందుగా మన సొంత రాష్ట్రం తెలంగాణ లోపల చూసుకున్నట్టయితే బీజేపీకి అధిక సంఖ్యలో సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా బీజేపీ గట్టి పోటీలో నిలవడానికి ప్రయత్నం చేసింది. అలాగే వచ్చే అసెంబ్లీ ఎన్నికల లోపల కూడా బీజేపీ ముఖ్యమంత్రి ఉండడం ఖాయంగా కనిపిస్తుందని చెప్పొచ్చు. ఆ దిశగానే ఆ పార్టీ యొక్క అడుగులు గట్టిగా పడుతున్నాయని సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. అందుకు పార్టీని బలోపేతం చేయడానికి కోసం సొంతంగా కార్యకర్తలను పార్టీ బలం పెంచుకోవడమే కాకుండా ఇతర కాంగ్రెస్, టీఆర్ఎస్, అదే బీఆర్ఎస్ పార్టీల నుండి కూడా కొంతమంది లీడర్లను లాక్కునే అవకాశం కూడా లేకపోలేదు. సో ఈ విధంగా బీజేపీ బలపడడానికి ప్రయత్నం చేస్తుండగా బీఆర్ఎస్ మాత్రం కాస్త ఆత్మరక్షణలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆ పార్టీ లోపల గతంలో వాళ్ళు చేసిన ప్రభుత్వ ఏర్పాటు చేసిన తర్వాత గత పదేళ్లలో వాళ్ళు చేసిన లోపాలు కానీ, పొరపాట్లు కానీ, లేదా ఇతర తప్పిదాలు కానీ, లేదా కొన్ని కొన్ని విషయాల్లో వారి యొక్క అనుకూల వ్యక్తులకు, వారి వారి సంబంధికులకు మేలు చేకూర్చే విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే వాటిని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత మేరకు బయటికి తీసుకువస్తుంది, వాటిపై ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనే విషయాలపైననే టీఆర్ఎస్ పార్టీ యొక్క ఎజెండా ఉండబోతుంది. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కనుక చూసుకున్నట్టయితే వాళ్ళు హామీల అమలు చేయడానికే అత్యధికంగా ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంతకంటే ఎక్కువగా ప్రభుత్వాన్ని కాపాడుకునేందుకు వాళ్ళు ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా పాతుకుపోయిన కాంగ్రెస్ లీడర్లు గోతికాడి నక్కల్లా చూస్తున్నారని చెప్పొచ్చు. ఏ టైంలోనైనా ఏ విధంగానైనా తమకు అవకాశం రాకపోతుందా అనే విధంగా ఎదురు చూస్తున్న విషయం అయితే వాస్తవం, అది జగమెరిగిన సత్యం కూడా. కాబట్టి రేవంత్ సీఎంగా ఏ చిన్నపాటి పొరపాటు చేసినా లేదా గతంలో అతనిపై ఉన్న కేసుల ప్రభావం ఏదైనా ప్రభావం చూపినా అతను సీఎంగా దిగిపోవడం, ఆ వెంటనే కొత్త వ్యక్తి మరో వ్యక్తి సీఎం కావడం అయితే జరిగే అవకాశం కూడా లేకపోలేదు. సో ఆ దిశగా పార్టీని కాపాడుకుంటూ అలాగే ఎమ్మెల్యేలను ఇతర పార్టీల వైపు చూడకుండా ఏ మేరకు కాపాడుకుంటాడనేది రేవంత్ రెడ్డి యొక్క చాతురత పైన ఆధారపడి ఉంటుంది. అలాగే అతను హామీలు ఎలక్షన్ల లోపల ఇచ్చిన హామీల మేరకు నెరవేరుస్తాడనేది కూడా ప్రధాన భూమిక వహించే అవకాశం ఉంది. సో ఇవి పాలనా దక్షతను, అతని యొక్క పాలనా దక్షతను నిరూపిస్తాయని మాత్రం చెప్పొచ్చు. సో ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకో మరో తెలుగు రాష్ట్రమైన ఏపీలో కనుక పరిస్థితులను చూసినట్టయితే జగన్ ప్రభుత్వం సంక్షేమం పేరుతో ప్రభుత్వ నిధులను, ప్రభుత్వానికి వస్తున్న ఆదాయాన్ని, అలాగే వాటికి తోడు ఆదాయంతో పాటు ఆదాయాన్ని పంచిపెడితే తప్పులేదు, కానీ ఆదాయంతో పాటు అప్పులు చేసి పప్పు బెల్లాలుగా ప్రజలకు పంచిపెట్టారు. అదే అతని పనితీరు గొప్పగా సంక్షేమ పథకాలంటూ చెప్పుకుంటున్నాడు. కానీ అది వాస్తవానికి దీర్ఘకాలం లోపల రాష్ట్రంపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి ఆ స్థాయిలోనే ఆ ఏరియా లోపల, ఆ ప్రాంతం లోపల ప్రజల నుండి వ్యతిరేకత స్పష్టంగా తెలుస్తుంది. గతంలో మాదిరి కాకుండా ప్రస్తుతం ప్రజలు కూడా ఎంతో కొంత అవగాహన కలిగి ఉన్నారు కాబట్టి జగన్పై ఆ ప్రభావం పడే అవకాశం ఉంది. అంతేకాకుండా జగన్ పాలనకు వచ్చినప్పటి నుండి కూల్చివేతలే లక్ష్యంగా పనిచేస్తున్న విధానం కూడా రాష్ట్ర ప్రజలకు రుచించట్లేదు అనిపిస్తుంది. మొట్టమొదటి నుండి రాజధాని విషయంపై స్పష్టత లేకపోవడం, మూడు రాజధానులు అంటూ ఏ ఒక్క రాజధానిని కూడా పూర్తిగా పూర్తి చేయకపోవడం అనేది చాలా స్పష్టంగా అక్కడ ప్రజల్లో నిర్లక్ష్యాన్ని చూపిస్తున్నట్టుగా ప్రభుత్వంపై వ్యతిరేకత కనిపిస్తుంది. అంతేకాకుండా జగన్ రాజకీయ పలుకుబడిని ఉపయోగించి తన అధికారాన్ని అడ్డుపెట్టుకొని రౌడీ రాజకీయం చేస్తున్నారు, గుండాయిజం చేస్తున్నారు అనేది అపోహ జనాల్లోకి బాగా పోయింది. అదే అదేవిధంగా గత ఎలక్షన్ల లోపల, స్థానిక సంస్థల ఎలక్షన్ల లోపల ఎం సర్పంచ్ కానీ ఎంపీటీసీ స్థానాలకు జరిగిన ఎలక్షన్ల లోపల అందరినీ భయపెట్టి అలాగే బెదిరించి ప్రలోభపెట్టి అత్యధిక సీట్లను కైవసం చేసుకోవడం చేసుకున్న విధానం. అదేవిధంగా మొన్న జరిగిన అసెంబ్లీ పార్లమెంటు ఉమ్మడిగా జరిగిన ఎలక్షన్లలోనూ గతంలో ఎక్కడో మనం బీహార్ బెంగాల్లో చూసిన విధంగానే ఇక్కడ రౌడీ పాలనలో విధంగా అల్లర్లు జరగడం, గొడవలు జరగడం, హింసాత్మక ఘటనలు జరగడం అనేది చూశాము. సో ఇది ఖచ్చితంగా అతని పార్టీకి వ్యతిరేకతను తీసుకొచ్చే అంశమే. కాబట్టి అతనికి స్పష్టంగా తెలిసినట్టుగా ఉంది, తాను ఓడిపోతున్నట్టుగా స్పష్టంగా అవగాహన కలిగి ఉండవచ్చు. సో అందువల్లనే ఇటువంటి ప్రక్రియలకు పాల్పడినట్లుగా అయితే తెలుస్తుంది. అంతేకాకుండా అక్కడ ప్రస్తుతం బీజేపీ, టీడీపీ, జనసేనలతో కూడిన కూటమి గట్టిగా పనిచేస్తుంది. వారు ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను, ప్రభుత్వం చేస్తున్న తప్పులను, లోపాలను గట్టిగా ప్రజల్లోకి తీసుకుపోతున్నారు. అలాగే పార్టీ ప్రభుత్వానికి ప్రత్యామ్నాయంగా మేము గట్టి పరిపాలన అందిస్తామనే విధంగా సంకేతాలు అయితే ఇవ్వడం వల్ల వారికి ప్రజల లోపల ప్రజాదరణ పెరిగిందని చెప్పొచ్చు. తద్వారా వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశం అయితే స్పష్టంగా కల్పిస్తుంది. అదేవిధంగా అక్కడ గల మరొక ప్రధాన పార్టీ కాంగ్రెస్ కనుక చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలిగా షర్మిల వచ్చిన తర్వాత కొంత కొత్త ఊపు కనిపిస్తుంది. అయితే ఆమె పార్టీకి ఎంత కొంత బలాన్ని ఇస్తారనడంలో సందేహం లేదు. ఆమె యొక్క ఇమేజ్ కాంగ్రెస్ పార్టీని గెలిపించేటంత స్థాయిలో లేకపోయినా ఆ పార్టీ యొక్క ఉనికిని కాపాడుకునే స్థాయిలో అయితే ఉందని ఖచ్చితంగా చెప్పొచ్చు. తద్వారా అక్కడక్కడ కొన్ని సీట్లు గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆమె రాక అనేది కాంగ్రెస్ పార్టీకి కొంత లాభం చేకూర్చిందని చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి బెంగాల్ లోపల కనుక చూసుకున్నట్టయితే అక్కడ బెంగాల్ లోపల దాదాపుగా దీదీ శకం ముగిసినట్లే కనిపిస్తుంది. బెంగాల్ లోపల గత అసెంబ్లీ ఎలక్షన్ల లోపల రిజల్ట్ వచ్చిన రోజే జరిగిన హింసాత్మక ఘటనలు చూస్తున్నట్టయితే చాలా ఘోరమైన తప్పిదాలు ఆమె చేసింది. ప్రభుత్వ ఏర్పాటులో భాగంగా తృణమూల్ కాంగ్రెస్ అనేది ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటి నుండి చేయకముందే కూడా జరిగిన అల్లర్లు, ఆ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలు ఆ పార్టీపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకతను చూపించాయి. ఆ ఆ పరిస్థితులలోనే బీజేపీ గట్టిగా అక్కడ పనిచేసినప్పటికీ త్రుటిలో కొన్ని స్థానాలను చేజార్చుకోవడం వల్ల ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోయింది. అయితే ఆ లోటు ఇప్పుడు ఖచ్చితంగా తీరబోతుందని చెప్పవచ్చు. అక్కడ బీజేపీకి వీలైనన్ని ఎక్కువ సీట్లు పొందే విధంగా ఆ పార్టీ పెద్దలు కృషి చేస్తున్నారు.
అది ఖచ్చితంగా రిజల్ట్ రూపంలో మనకు కనిపించే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఇక మోడీ ప్రభావంతో ఆమె చరిష్మా అంతగా పనిచేయకపోయే అవకాశం ఉంది. మైనార్టీల సంతృప్తి, ముఖ్యంగా రోహింగ్యాలను కాపాడాలనే లక్ష్యం, ఆమె యొక్క లక్ష్యం నెరవేరే అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా అక్కడ ఎన్ఆర్సీ అమలు చేసే ప్రక్రియ సజావుగా జరిగే అవకాశం అయితే ఉంది. స్పష్టంగా అది పూర్తి చేసే అవకాశం కూడా లేకపోలేదు. ఇక నెక్స్ట్ వచ్చేసి ప్రధాన పార్టీ మహారాష్ట్ర కనుక చూసుకున్నట్టయితే మహారాష్ట్ర లోపల గత రెండేళ్ల క్రితం శివసేన ఎన్సీపీ కూటమి అలాగే కాంగ్రెస్తో కలిపిన కలిసిన కూటమి రెండున్నర సంవత్సరాలు సుమారు పరిపాలన సాగించింది. ఆ సందర్భం లోపల శివసేనలో చీలిక వచ్చి షిండే రూపంలో ఆ పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలి మరో కొత్తగా ఆ శివసేన పార్టీని కూల్చి మ కొత్త శివసేన ఏర్పడిన సందర్భం, బీజేపీ పార్టీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సందర్భం ఉంది. అయితే దాన్ని ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తారనేది ఒకసారి చూసుకున్నట్టయితే కొంతవరకు ప్రజల లోపల కూడా సానుకూల అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అది ఎంత మేరకు పార్టీ గెలుపునకు ప్రభావం చూపిస్తుంది అనేది మనము వేచి చూడాల్సిన అవసరం ఉంది. సో మరికొన్ని రోజులు ఆగితే కానీ అక్కడి పరిస్థితులపై పూర్తి స్థాయిలో అవగాహన రావచ్చు. అంతేకాకుండా షిండే బీజేపీ కలయికతో ఏర్పడిన ప్రభుత్వాలు, పార్టీలు బలంగా కనిపిస్తున్నాయి. ఇతర పార్టీలు, చీలిక పార్టీలు కాంగ్రెస్, ఎన్సీపీ కానీ శివసేన కానీ చీలికలతో ఏర్పడిన పార్టీలు, తోక తోకలుగా ఏర్పడిన పార్టీలు అక్కడ అంతగా ప్రభావం చూపిస్తలేవని చెప్పొచ్చు. కాంగ్రెస్ ఏ స్థాయిలో ప్రభావం చూపిస్తుంది అనేది కూడా ప్రశ్నార్థకమే అక్కడ. సో అక్కడ మెజార్టీ ఎవరికి వస్తుంది అనేది కొంతవరకు వేచి చూడాల్సిందే. అక్కడ దాదాపుగా షిండే వర్గానికి మెజార్టీ కనిపిస్తున్నప్పటికీ పూర్తి స్థాయి ఫలితాలు వస్తే కానీ మనం పక్కాగా చెప్పలేని పరిస్థితి ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి మరో ప్రధాన రాష్ట్రం ఢిల్లీ కనుక చూసుకున్నట్టయితే ఢిల్లీ దేశ రాజకీయాలలో ఢిల్లీ ప్రభుత్వం యొక్క రాజకీయం చాలా కీలకంగా ఉంటుంది. అయితే అక్కడ గమ్మత్తు ఏమిటంటే అవినీతి అంతం చూస్తానని వచ్చిన ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాలే స్వయంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ జైలుకు వెళ్ళడం, గత మూడు నెలలుగా దాదాపు సుమారు మూడు నెలలుగా జైల్లో ఉండి ఇటీవల రెండు రోజుల క్రితమే బెయిల్పై రావడం ఆ పార్టీకి చాలా పెద్ద దెబ్బ తగిలినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా అతను రెండు నెలలకు పైగా జైల్లో ఉన్నప్పటికీ అతను సీఎం కుర్చీలో కూర్చున్నడానికి ప్రత్యామ్నాయంగా మరొక లీడర్, గట్టి లీడర్ లేకపోవడం, అలాగే అపనమ్మకం, ఇతర లీడర్లపై గల అపనమ్మకం కావచ్చు, ప్రత్యామ్నాయం అనేది లేకపోవడం కూడా పార్టీకి చాలా ఇబ్బందికరంగా ఉంది. అంతేకాకుండా పార్టీలో కూడా చీలికలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అక్కడ ఈ అవకాశాన్ని బీజేపీ కొంత లాభదాయకంగా ఉపయోగించుకున్నట్టుగా కనిపిస్తుంది. అంతేకాకుండా అక్కడ కాంగ్రెస్ బలపడుతుంది అనుకుంటే ఆ పార్టీ కాంగ్రెస్తో అలయన్స్లో ఉండడం వల్ల పెద్దగా కాంగ్రెస్ పార్టీ అక్కడ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతుందని చెప్పొచ్చు. సో అక్కడ ఏది ఏం జరిగినప్పటికీ బీజేపీ కింగ్ మేకర్ కావాలని చూడడం అనేది ఖచ్చితంగా కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి యూపీలో రాజకీయాలు అనేటివి బీజేపీ దేశ రాజకీయాలనే మలుపులు తిప్పే విధంగా ఉంటాయి కాబట్టి ఇప్పుడు కూడా అత్యధిక స్థానాలు ఎనభై స్థానాలకు కలిగిన రాష్ట్రం యూపీ లోపల అత్యధిక స్థానాలు ఉండడం బీజేపీకి చాలా కీలకము. అక్కడ కనుక మెజారిటీ స్థానాలు సాధించితే కనుక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఆ పార్టీకి, ఏ పార్టీ మెజారిటీ స్థానాలను సాధిస్తే ఆ పార్టీకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం చాలా సులభమవుతుంది. కాబట్టి అందుకోసం అన్ని పార్టీలు అక్కడ గట్టిగా పోటీ చేస్తాయనడంలో సందేహం లేదు. అయితే బీజేపీ పార్టీకి ఉన్న అండదండలు, అక్కడి రాజకీయ పరిస్థితులపై యోగి ఆదిత్యనాథ్ తీసుకున్న నిర్ణయాలు, అలాగే అభివృద్ధి, ఆర్థికంగా ఎదిగిన తీరు, అప్పుల నుండి ఆదాయం వైపు మలిచిన తీరు అనేది ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు గమనిస్తారు. కాబట్టి ఆ పార్టీకే ఎక్కువ విజయావకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ప్రత్యామ్నాయ పార్టీగా ఎస్పీ అఖిలేష్ యాదవ్ గట్టిగా పోరాడుతున్నప్పటికీ అతను మైనార్టీల సంతుష్టీకరణ కొరకు కొన్ని కీలక వివాదాస్పద వ్యాఖ్యలు చూస్తున్నాం. అలాగే మొన్న ఒక సభలో, ప్రజాసభలో మాట్లాడుతూ రామ్ మందిర్ గురించి చేసిన వ్యాఖ్యలపై అక్కడి స్థానిక ప్రజలు డైరెక్ట్గా చెప్పుల వర్షం, ఒకరిద్దరు కాదు కొన్ని పదుల సంఖ్యలో చెప్పుల వర్షం కురవడం మనం గమనించవచ్చు. తద్వారా మెజార్టీ ప్రజల యొక్క ఆదరాభిమానాలను అఖిలేష్ యాదవ్ కోల్పోయినట్లయింది. సో కొంతమంది అక్కడ డైరెక్ట్గా ఉన్న వాళ్ళు కొద్దిగా వారి నిరసనను డైరెక్ట్గా ప్రత్యక్షంగా చూసినప్పటికీ పరోక్షంగా కొన్ని లక్షల మంది ఓటర్లపై ఆ ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి అఖిలేష్ యాదవ్ మెజార్టీ ప్రజల యొక్క విశ్వాసాన్ని కోల్పోవడం ఆ పార్టీకి చాలా దెబ్బ తగిలినట్టుగా చెప్పొచ్చు. అంతేకాకుండా మరొక ప్రధాన పార్టీ మాయావతికి చెందిన బీఎస్పీ పార్టీని కనుక గమనిస్తే ఆమె గతంలో సీఎంగా పనిచేసినప్పటికీ ప్రస్తుతం ఆమె స్థానిక రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ఆ స్థాయిలో ప్రభావితం అయితే రాష్ట్ర రాజకీయాలలో ప్రభావం అయితే చూపించలేకపోతుంది. అందుకు ఆమె వ్యక్తిగతంగా వ్యక్తిగతంగాను అలాగే పార్టీ పరంగాను కొంత బలహీనపడడం కూడా అక్కడ కనిపిస్తుంది. సో మొత్తానికి ఏది ఏమైనప్పటికీ అక్కడ బీజేపీ ప్రభుత్వానికి అధిక అవకాశాలు ఉన్నాయి. దాదాపు ఎనభై సీట్లకు గాను డెబ్బై సీట్లకు పైగా, దాదాపుగా అరవై నుండి డెబ్బై సీట్లకు పైగా మనకు బీజేపీకి వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఇంతేకాకుండా మరొక ప్రధాన రాష్ట్రాలు కనుక మనం గమనించినట్టయితే తమిళనాడు, కేరళ, అలాగే మధ్యప్రదేశ్లో కనుక చూసుకున్నట్టయితే అక్కడి రాజకీయ పరిస్థితుల లోపల మధ్యప్రదేశ్ లోపల బీజేపీకి కొన్ని సానుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. అయితే తమిళనాడు, కేరళ లోపల ఆ పార్టీ ప్రభావం అంతగా లేకపోయినప్పటికీ ఖచ్చితంగా తన యొక్క ఓట్ షేరింగ్ని అయితే గణనీయంగా పెంచుకునే అవకాశం ఉంది. అందుకు అనుగుణంగానే అక్కడి అక్కడి ప్రభుత్వ స్థానిక యువ నాయకులను బాగా ప్రోత్సహిస్తుందని చెప్పొచ్చు. సో అక్కడి ప్రజా సమస్యలపైన, హిందుత్వవాదం పైన, అలాగే అక్కడ ప్రభుత్వాల యొక్క లోపాలపైన గట్టిగా బీజేపీ ప్రభుత్వం పోరాడుతుంది. అది స్పష్టంగా ఈ ఎన్నికల లోపల ఎంతో కొంత ప్రభావం చూపించవచ్చు కూడా. సో మొత్తంగా చూసుకున్నట్టయితే అటు కాశ్మీర్ లోపల కూడా, జమ్మూ కాశ్మీర్లో కనుక చూసుకున్నట్టయితే వ్యూహాత్మకంగా ఏ జాతీయ పార్టీ కూడా పోటీ చేయకపోవడం అన్నది మనం గమనించవచ్చు. అటు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీ పార్టీ కానీ పోటీ చేయట్లేదు. ఎందుకంటే రాబో దీర్ఘకాలిక లక్ష్యాలను వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ప్రాంతీయ పార్టీలకు మాత్రమే అవకాశం ఇచ్చి వారు వ్యూహాత్మకంగానే దూరంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఇక ఈశాన్య రాష్ట్రాలలోనూ ఎంతో కొంత ప్రభావం చూపే అవకాశం ఉంది కాబట్టి మొత్తంగా దేశవ్యాప్తంగా గమనించినట్టయితే మనకు బీజేపీ పెట్టుకున్న టార్గెట్ ఔరేక్ బార్ మోదీ లేదా టార్గెట్ ఫోర్ హండ్రెడ్ ఎంపీ సీట్లు అనేది లక్ష్యంగా వాళ్ళకు నిర్దేశించుకునేది ఖచ్చితంగా సాధ్యమయ్యే అవకాశాలు అయితే దాదాపుగా కనిపిస్తున్నాయి. అయితే కాంగ్రెస్ ఏమాత్రం ప్రభావం చూపించకపోవచ్చు. అందుకు కారణాలు కనుక మనం ప్రధానంగా గమనిస్తే మైనారిటీల సంతుష్టీకరణ ఒకటి ప్రధాన కారణం. రెండవది చూసుకున్నట్టయితే గతంలో పదేళ్ల కాలంలో కానీ అంతకుముందు కానీ ఎన్నో అవినీతి ఆరోపణలు, కుంభకోణాలు ఆ పార్టీ ఆ ప్రభుత్వ ఆధ్వర్యంలో జరగడం, అలాగే ఆ పార్టీలోని కీలక వ్యక్తులు అందులో అది ప్రభావం చూపిందని చెప్పొచ్చు. అంతేకాకుండా హిందుత్వం పైన, మందిర్ పైన లేదా హిందూ జాతీయవాదుల పైన అనవసర కించపరిచే విధంగా వాళ్ళ యొక్క ఓటు బ్యాంకును కోల్పోవడమే కాకుండా కీలకమైన కొందరు నేతలు సైతం ఆ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళడం మనం గమనిస్తున్నాము. సో ఇంకా కొంతమంది లీడర్లు ఉన్నారంటే వాళ్ళు ఏదో పదవులు ఆశించి కానీ లేదా వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం కానీ పాకులాడుతున్నారు అంతే తప్ప దేశ ప్రయోజనాల కొరకు మాత్రం కొనసాగుతున్నారు కాంగ్రెస్ పార్టీలు అనేది కల్లా. అది నిజంగా జరగని విషయం. దేశ భద్రతకు సంబంధించి దేశ జాతీయ భావ విషయాలకు సంబంధించి చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ కంటే బీజేపీ పార్టీ ఎన్నో రెట్లు గొప్పదని చెప్పొచ్చు. సో అలాగే మరికొన్ని జాతీయ పార్టీలు ఆమ్ ఆద్మీ కానీ ఇతర పార్టీలు చూసుకున్నట్టయితే ఇతర జాతీయ పార్టీలు చూసుకున్నట్టయితే అవి కేవలం రాష్ట్రాలలో మాత్రమే కొంత కొంత మేరకు ప్రభావ జాతీయ స్థాయిలో ప్రభావం తెలియదు. ఇక లెఫ్ట్ పార్టీలను అయితే వాటి ఉనికే మర్చిపోయాం. సో మొత్తంగా ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర స్థాయిలో పరిస్థితులు ఆయా స్థానిక అవసరాలను బట్టి ఉంటాయి రాజకీయ పరిస్థితులు. అలాగే దేశ స్థాయి విషయానికి వస్తే బీజేపీ అవినీతి లేకపోవడం, అందరికీ అమలయ్యే విధంగా, ముఖ్యంగా ముస్లిం మైనార్టీ మహిళలకు ఉపయోగపడే విధంగా కొన్ని కీలక నిర్ణయాలు జరగడం, ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడం, అదేవిధంగా మరికొన్ని కీలక విషయాల లోపల దూకుడుగా వెళ్ళడం, అలాగే అభివృద్ధి సంక్షేమాలను సమాన స్థాయిలో చూడడం గట్టిగా మేలు చేస్తుంది. కాబట్టి వాళ్ళు ఆశించిన విధంగా టార్గెట్ ఫోర్ హండ్రెడ్ సీట్లు అనేది పెద్దగా ఇబ్బంది అయితే కాకపోవచ్చు, కాకుంటే దగ్గర దగ్గరగా రావడం లేదా రీచ్ కావడం తప్పనిసరిగా జరిగే అవకాశం ఉంది. మొత్తానికైతే బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసే లక్ష్యం అయితే నెరవేర్చడం నెరవేరడం అనేది జరుగుతుంది. ఇదే అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అయితే ఈ వీడియోకి సంబంధించి మీ ఒపీనియన్ ఏంటో స్పష్టంగా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. తద్వారా ఎవరు ఏమనుకుంటున్నారు అనేది తెలుస్తుంది. ఇంకా ఏవైనా విషయాలపైన మీకు స్పష్టత కావాలంటే రాజకీయ అంశాలకు సంబంధించి ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి. ఆ విషయానికి సంబంధించి నేను మరో వీడియో చేసే ప్రయత్నం కూడా చేస్తాను. Thank you అండి, thank you very much. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.